హలో అండి, welcome back to our channel L D C creation vlogs. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా విషయానికి వస్తే మా అత్తయ్య వాళ్ళు కాశీ నుంచి అయితే వచ్చేసారండి. ఆఫ్టర్ టెన్ డేస్ ఇంటికి వచ్చారు. సో చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు క్షేమంగా వచ్చినందుకు. ఇప్పుడు వాళ్ళు ఇంటికి వచ్చారు కదా, వాళ్ళకి ఇట్లాగా కాళ్ళు కడగాలంట. ఇంకా వాళ్ళకి మేము కాళ్ళు కడిగి వాళ్ళని లోపల తీసుకురావాలంట అండి. ఆ కాశీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇలా చేస్తే చాలా మంచిదండి, ఇలా చేయాలంట. ఇంకా దానికోసం ముందుగా నేను ఇట్లాగా హారతి బేషన్స్ ఉంటాయి కదండి, రెండవ తీసుకున్నాను. అండ్ అలాగే ఒక ఇత్తడి చెమ్ము తీసుకున్నాను కాళ్ళు కడగటానికి. సో చాలా హ్యాపీగా ఉంది. వచ్చి రాగానే మా పిల్లలు అయితే ఇంకా వచ్చి రాగానే మా పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళ నాయనమ్మని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మా అత్తయ్య మామయ్య కూడా పిల్లల్ని చూసి ఎన్నో రోజులైనట్టు రాగానే ఇంకా దగ్గరికి తీసుకున్నారు. అంతే కదా, ఇంకా ఇంట్లో డైలీ ఉండి ఉండి ఒక్కసారిగా టెన్ డేస్ చూడకపోయేసరికి అలాగే ఉంటుంది ఫీలింగ్.
దుర్గా రెండు హారతి కర్పూరం మెడలో వేసుకొని గంగమ్మ తల్లి కూడా హారతి
ఇంక ఇక్కడ మా అత్తయ్య అయితే నాకు కాశీ నుంచి గంగాజలం తెచ్చాను, గంగమ్మ తల్లిని హారతిచ్చి లోపల తీసుకెళ్ళాలి అని చెప్తుంది. ఇంక ఇప్పుడు అత్తయ్య ఒక దాంట్లో అండ్ మామయ్య ఒక డే బేషన్లో నించున్నారనమాట. సో ఇట్లా వాళ్ళిద్దరు నించున్నారు కదా, ఇంకా మేమిద్దరం కూడా నీళ్లు పోసి కాళ్ళు కడుగుతున్నాము, పిల్లలిద్దరు అండ్ నేను మా వారు.
ఇంకా నానమ్మ కాళ్ళు ఈడు చూడు.
నా కాళ్ళు కూడా కడుగమ్మా.
ఇదిగో కాళ్ళు కడుగు.
ఇంకా ఈష్కన్నాలు లేదా?
కాలాభిషేకం.
చింతల్లి పక్కరా.
అయ్యి ఉంది లేరా, బొమ్మ ఉంది లేరా?
బాబాయ్
ఈషయ్య ఈషయ్య కానీ ఇంకా
వస్తా
బాబాయ్
ఇంక ఇక్కడ మా అబ్బాయి అయితే నేను కూడా కాళ్ళు కడుగుతానని ఒకటే గోల చేస్తున్నాడండి.
కడుగు కడుగు, తీసుకో భువన్, అక్కడ తగిలిచ్చుండు చూడు.
బాబాయ్ బాబాయ్ నాన్న తీసుకున్నా కూడా చిన్న నేనే తెచ్చాను, తీసుకో.
పోయి పోయి ఎటు కూర్చోరా కూర్చోరా.
నేను కాదు, నేను
కడుగు.
వెనక్కి
కడుగు పోయి. ఇంకా లేరా?
దండం పెట్టుకుని కాళ్ళకి
ఆది కప్పు ఉంది స్వామి.
ఈ
చిన్నదా
ఇదిగో దండం పెట్టుకో.
ఇంక ఇప్పుడు మేము కాళ్ళు కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి మా తల మీద చల్లుకుంటే ఇంకా మేము కూడా కాశీ వెళ్ళొచ్చినట్టేనంట. అక్కడ మా అబ్బాయి మేము నిజంగా ఏదో చెప్పినట్టే ఎవరో చేసినట్టే, అంటే మేము చేసాం కదండి, ఒకవేళ మమ్మల్ని చూసి చేశాడేమో. అక్కడ గంగాజలాన్ని వాళ్ళ కాళ్ళు కడిగిన నీళ్ళని తన తల మీద చల్లుకొని దండం పెట్టుకుంటున్నాడు. చాలా మంచిగా అనిపించింది అలా చూసి. ఇంక ఇక్కడ మా అబ్బాయి అయితే కాళ్ళకి దండం పెట్టుకొని చక్కగా గంగాజలాన్ని తల మీద చల్లుకుంటున్నాడండి. అంటే మమ్మల్ని చూశాడు కదా, సేమ్ అలాగే చేస్తున్నాడు. ఇంక ఇట్లా మీ అందరం కూడా ఆ కాళ్ళు కడిగిన నీళ్లు మా తల మీద చల్లుకుంటే ఇంక మేము కూడా కాశీ వెళ్ళొచ్చినట్టేనంటండి. ఇంక చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తల మీద నీళ్లు చల్లుకున్నాము. ఆ తర్వాత ఇట్లాగ గంగమ్మ తల్లి అని చెప్పాను కదా, గంగా జలానికి ఇట్లాగ హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తున్నానండి. నాకైతే చాలా కొత్తగా అనిపించిందండి. అంటే చక్కగా కాళ్ళు కడగటం, గంగమ్మ తల్లిని హారతి ఇచ్చి లోపలికి తీసుకురావటం భలే అనిపించింది ఫీలింగ్ కూడా. గంగమ్మ తల్లికి హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తుంటే అండి ఒక పాజిటివ్ వైబ్ వచ్చినట్టే ఉంది, చాలా బాగా అనిపించింది. ఇంకా మేమందరం కూడా కలిసి లోపలికి వచ్చామండి. ఇంకా తర్వాత ఇంకా మేమందరం కూడా కాశీ వెళ్ళొచ్చినట్టేనండి. ఇంకా గంగా జలాన్ని అత్తయ్య అయితే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నారు. ఇంక ఇప్పుడు నేను కాళ్ళు కడిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ కూడా ఒక దాంట్లో పోసుకొని నేనైతే పచ్చని మొక్కలో పోసాను బయటన. సో అలాగే పోయాలంటే ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching.